ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్లే చాలా వరకు మనం చూసాము, కిడ్నీ రాకెట్లు నడిపించారు, డ్రగ్స్ అలవాటు చేస్తా ఉన్నారు, డ్రగ్స్ మాఫియాలు చేస్తూ ఉన్నారు.
అవును.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ డాక్టర్లు అక్రమ సంబంధాలు పెట్టుకొని ప్రాణాలు కాపాడాల్సిన వాళ్ళే ప్రాణాలు తీయడం ఏంటో అర్థం కావట్లే. అంటే డాక్టర్ల చేతుల్లో ఒక రోగానికి మందు ఉంటది అని నమ్ముతాము, ప్రాణాలను కాపాడతారు అని నమ్ముతాము. కానీ ప్రాణాలను తీయొచ్చు అని వాళ్ళ దగ్గరే ఉన్న మందులతోటి ఈ అక్రమ సంబంధాలు పెట్టుకొని అడ్డు తొలగించుకోవాలనే ప్రయత్నంలో నల్గొండ జిల్లాలో ఒక ఆర్ఎంపీ డాక్టర్ చేసిన దారుణం ఇది.
అవును.
ఈ సంఘటన ఇప్పుడు నేను మాట్లాడుతున్నది కూడా మేడం, ఎందుకంటే సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతూ ఉన్నాను.
అవును. హ్మ్.
అందుకు ఒక డాక్టరే తన దగ్గర ఉన్న మందులతో ఎలా చంపాలి అని చెప్పేసి తను ప్రయోగించి ఆ మహిళని రోజు చంపేశాడు అంటే మరి డాక్టర్లు ఏ దారిని వెళ్తున్నారు, ఎటు వెళ్తున్నారు? ఇటు పోలీసుల వల్ల రక్షణ లేదు, ఇటు డాక్టర్ల వల్ల రక్షణ లేదు జనాలకి.
హుహు. అవును.
ఇంకా ఏం చేసి నమ్మాలంటారు అసలు?
అవును.
ఎందుకంటే ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంది, డాక్టర్కి పెళ్ళయింది. కానీ ఎక్కడో వీళ్ళిద్దరికి ఫేస్బుక్లో పరిచయం అయిపోయి వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఏర్పడి అక్రమ సంబంధం పెట్టుకొని ఆ అమ్మాయి ఇక్కడికి రావడము, ఇతను అమ్మాయిని కారులో తీసుకెళ్లడము, తన దగ్గరున్న ఆ మత్తు పదార్థాలు గడ్డి పురుగు మందుని ఇంజెక్షన్ ద్వారా అమ్మాయికి ఇయ్యడము, కూల్ డ్రింక్లో పురుగుల మందు కలిపి తాగించడము, ఇంత దారుణానికి వడిగట్టి ఆ అమ్మాయి చావు బతుకులలో ఉండడము, ఒక పోలీస్ వ్యాన్ గమనించి వాళ్ళు వెంటబడడంతో ఆ అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించిన తర్వాత గానీ అమ్మాయి చనిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే మరణ వాంగ్మూలం కూడా ఇచ్చింది అమ్మాయి.
హ్మ్.
నాకు ఇక్కడ ఇంజక్షన్లు గుచ్చాడు, ఆ ఇంజక్షన్లలోనే ఏమో కలిపాడు, ఆ తర్వాత నాకు అవి ఇచ్చినాక చెప్పాడు నన్ను చంపాలని అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి.
హ్మ్.
అంటే ఈ అక్రమ సంబంధాలు ఎట్లా అవుతున్నాయంటే, నా మీద ప్రేమ తగ్గిపోయిందని ఇటు నుంచి స్టార్ట్ అయితే, అమ్మ ఇంకా నాకు టార్చర్ మొదలైంది, దీంతో దీన్ని అడ్డు తొలగించుకోవాలి అని ఇక్కడ నుంచి మొదలవుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
<chuckles> కరెక్ట్ అని ఎవరు చెప్తారు?
అది అర్థం కావట్లే అసలు, జనాలకి ఏమవుతుంది తెలియట్లే అసలు.
ఎవరిని నమ్మేలాగా లేదు సమాజంలో, అంతే. ఎవరైనా ఏ పనైనా చేయొచ్చు.
ఇప్పుడు వీళ్ళిద్దరిని ఎవరు నమ్మాలి అసలు?
ఎవరు నమ్మేది లేదు. ఇప్పుడు ఆ అక్రమ సంబంధం ఉన్నమాట వాస్తవమే.
అదే. అవును.
ఇక్కడ ప్రతిసారి చెప్పేదే, పదే పదే చెప్పేదే. ఈ బుద్ధి లేని పని ఏదన్నా ఉందంటే అక్రమ సంబంధాలు.
అక్రమ సంబంధం.
ఇప్పుడు భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, ఇక్కడ సంసారం ఉంది, ఏదో ఊరు. ఇక్కడ నుంచి నువ్వు ఇంకో ఊరు అతని కోసం వెళ్ళటం అవసరమా నీకు?
అది.
భర్తతో అబద్ధం చెప్పి ఏదో బ్యాంకు పని అని చెప్పి బయలుదేరి వెళ్ళావు నువ్వు. వెళ్ళినప్పుడు అతను భర్త నమ్ముతాడు కదా, మనం వెళ్దాంలే అంటే కూడా నేను వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళింది మనిషి.
ఖచ్చితంగా.
వెళితే తన చావు తనే కోరి తెచ్చుకున్నట్టుగా అతని దగ్గరికి వెళ్ళింది. ఏంటనంటే ఎప్పుడు నేనే రావాలా, నువ్వెందుకు రావు అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది? స్వార్థం.
స్వార్థం అది.
వాడికి ఏమీ కూడా అక్కడ డ్యామేజ్ జరగకూడదు, వాడికి చెడ్డ పేరు రాకూడదు, వాడి గురించి ఎవరికి తెలియకూడదు, గుట్టు చప్పుడు కాకుండా అన్నీ అవుతూ ఉండాలి.
యెస్. రావద్దు. తెలియకూడదు. అవును.
పోతే గీతే ఆ అమ్మాయి పరువు పోవాలి, నేను నా ఊళ్ళో నాకు హాయిగా ఉంటాను, ఈ ఆలోచనలు అనమాట.
యెస్. హ్మ్. అవును.
ఆ అడ్డు తొలగించుకోవాలి. ఈ అమ్మాయితో సంబంధం కొనసాగిస్తుంటే ఎక్కువగా రమ్మనడమో తను రావడమో జరుగుతుంది. అంటే కొంతకాలానికి ముదిరి ముదిరి విషయాలు బయటకు వస్తూ ఉంటాయి.
ఖచ్చితంగా.
అలాంటి సమయంలో ఇంకా మోజు తగ్గిపోతుంది.
హ్మ్.
మోజు తగ్గిపోయి భయం అనేది మొదలవుతుంది. ఇంట్లో అందరికీ తెలుస్తుందేమో, నీకు ఇంట్లో తెలుస్తుందంత భయపడి చచ్చేవాడివి, ఇంకొక మనిషితో నీకు అక్రమ సంబంధం ఎందుకురా, ఎందుకు నీకు?
అది. తెలుసు. అంతే కదా!
మరి అంత భయపడి చచ్చేవాడివి నువ్వు కొనసాగించడం ఎందుకు?
హ్మ్. హ్మ్.
అప్పుడు ప్లాన్ వేసాడనమాట, ఇంకా నన్ను వదిలేటట్లేదు, నేను నా చుట్టూ తిరుగుతుంది, వదిలించుకోవాలి. నువ్వు ఒక మగాడివి, ఒక డాక్టర్వి, వదిలించుకోవాలంటే రెండు పరుషపు మాటలంటే ఆడపిల్ల బాధపడి వెళ్ళిపోతుంది వెనక్కి.
హ్మ్.
నువ్వు అలా చేయకుండా నమ్మించి ఆ అమ్మాయిని కారులో తీసుకెళ్ళి ఇంజక్షన్లు చేయడం ఏంటి, మందులు విషం ప్రయోగించడం ఏంటి, ఆ అమ్మాయిని కారులో అత్యాచారం మరొకసారి చేసి ఇది చేస్తే ఆ పోలీసులు గమనించి హాస్పిటల్ జాయిన్ చేస్తే ఆ అమ్మాయికి చేతులు కాళ్ళు ఇదైపోవడం, స్టేట్మెంట్ ఇచ్చింది కూడా, నాకు ఇంజక్షన్.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏమవుతాడు? ఇప్పుడు
అంటే 4 రోజుల ఎంజాయ్‌మెంట్ అంటారు దీన్ని.
కాదు, ఇప్పుడు వాడు పోలీసులు అరెస్ట్ చేయక మానరు, వీడికి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇస్తారు.
హ్మ్.
వాడికి ఏమో బెయిల్ గిల్లు ఏమి ఉండవు, ఎందుకంటే ఆ అమ్మాయి స్టేట్మెంట్ ఇచ్చింది కదా, ఇచ్చింది చనిపోయింది కాబట్టి.
ఇదంతా కూడా ఇదంతా ఎక్కడి నుంచి మొదలవుతుందంటారసలు? ఈ మైండ్‌సెట్ అంతా?
బుద్ధి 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 ఎప్పుడైతే మన బుద్ధి నడిపిస్తూ ఉంటుంది మనని.
ఆ! హ్మ్. యెస్. మొగాడు తప్పు చేస్తే ఆడదాన్ని నేను తప్పు చేస్తే తప్పేంటి? ఆడు తప్పు చేస్తే నేను చేస్తానని ఇక్కడ మొదలవుతుంది.
అంతే, అంతే, రెండు సమానమే కదా,
ఆ! ఇక్కడ అమ్మ నాన్న తప్పు చేస్తే మేము తప్పు చేస్తే తప్పేంటి?
అంతే, అందరం మనుషులమేగా.
పెద్దవాళ్ళని చూసి పిల్లలు తయారవుతున్నారు.
నువ్వు మనిషివే, నేను మనిషినే. నీకు ఆకలిస్తే నాకు ఆకలి అవ్వదా?
ఆ!
నీకు మొగుడు కావాలంటే నాకు మొగుడు వద్దా అని పిల్లలు అడుగుతున్నారు.
హ్మ్. యాహ్! అవును.
చిన్న పిల్లలే అడుగుతున్నారు, చిన్న పిల్లలు అడుగుతున్నారు, 14 ఏళ్ళు 15 ఏళ్ళు.
అవును. ఖచ్చితంగా అవుతుంది. ఇది ఎంత దారుణం అంటారసలు?
అసలు అంత పచ్చిగా ఆ భాష ప్రయోగిస్తున్నారు అని అంటే పిల్లలు ఎంత ముదిరిపోయారు, అసలు ఎంత అనుభవాన్ని సంపాదిస్తున్నారు, ఎంత మెచ్యూర్డ్గా ఉంటున్నారు, ఎంత నాలెడ్జ్ సంపాదిస్తున్నారు చూడండి.
హ్మ్.
వాళ్ళ ముందు మనం ఇంకా ఏం పనికిరాం.
మెయిన్‌గా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే ఇటు తల్లి గావచ్చు, అటు తండ్రి గావచ్చు, ఇటు పిల్లల బిహేవియర్ గావచ్చు, ఇవన్నీ మనం సమాజంలో ఎంత నీచంగా చూస్తూ ఉన్నాము వాస్తవంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత దారుణమైన సంఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. మెయిన్‌గా చూడాలంటే ప్రాణాలు తీయడము, ప్రాణాలు వదులుకోవడము.
హ్మ్. అది.
ఇదే జరుగుతుంది. ఎవ్వరి ప్రాణానికి ఎవరికి విలువ లేకుండా పోయింది.
తెగింపు.
తెగించేస్తున్నారు.
హ్మ్.
తల్లి బిడ్డలకు సంబంధం లేకుండా పోతుంది. తండ్రి కూతుర్లకు సంబంధం లేకుండా పోతుంది.
అవును.
వాస్తవంగా చెప్పాలంటే ఆ బంధం విలువ అసలు గుర్తించలేని రోజులు ఇప్పుడు వచ్చేసాయని చెప్పుకోవచ్చు.
అంతే. నిజమే.
మెయిన్‌గా ఒకవేళ సమాజం మారుతుందంటారా? మారదంటారా? మారాలి అంటే ఎక్కడి నుంచి ఎలా స్టార్ట్ అవ్వాలంటారు? అసలు ఎక్కడ స్టార్ట్ అవ్వాలంటారు?
ఇప్పుడు మీరు నేను ఇద్దరం మాట్లాడుకుంటున్నాము.
ఆ!
ఇలాగే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు అందరు పత్తిత్తులే అంటారు కదా, అందరు పత్తిత్తులే వచ్చి అవును పాపం అలా జరగకుండా ఉండాల్సింది, ఇలా జరగకుండా ఉండాల్సింది, ఇలా చేశాడేంటి, వాడికి తగిన శాస్తి చేయాలి, ఇలా ఎన్నో బోడి సలహాలు, ఉచిత సలహాలు వస్తా
అవును, అవును. ఎస్, ఆ జరిగేటప్పుడు కూడా చూస్తూ ఉంటారు వీళ్ళంతా, అప్పుడేం మాట్లాడరు.
చూస్తూ ఉంటారు. మరి మనందరం కలిస్తేనే కదా సమాజం.
అది
ప్రతి ఒక్కళ్ళ మైండ్ సెట్ కూడా ఆలోచన విధానం మారితే, ఆ థాట్ ప్రాసెస్ అనేది మారాలి, మైండ్ సెట్ మారాలి. ఆ మారితేనే ఈ విషయాల్లో మార్పులు వస్తాయి, అంతే.
విషయాల్లో మార్పులు వస్తాయి. ఎందుకంటే
లేదంటే ఈ దేశం ఎటుపోతుందో, మనిషిని మనిషిని చంపుకునే రోజులు వస్తాయన్నారు, వచ్చాయి.
వచ్చేసాయి.
మనిషిని మనిషి పీక్కు తినే రోజులు వస్తాయన్నారు, అది ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు. ఆ రోజులు మనం చూడకూడదు. మరి ఇలాగా అన్నీ జరుగుతున్నప్పుడు ఎక్కడ మార్పు రావాలి? అవి ఊరికే ఎందుకు జరుగుతాయి? మన మైండ్ సెట్ సరిగ్గా లేక, మన ఆలోచన విధానం అలా అలా వెళ్ళబట్టి కదా ఆ పనులు చేస్తున్నాము.
అదే
ప్రతి ఒక్కళ్ళం కూడా మన ఆలోచన విధానాన్ని మంచి మార్గంలో ఆలోచిద్దాము, పాజిటివ్గా ఆలోచిద్దాము. ఒక కర్మభూమి అని చెప్తాం మనం.
అవును.
అలా ఒక జాలి, దయ, ఒక క్షమ, ఒక ప్రేమ, ఒక అహింస లాంటి ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే పాటించుకుంటూ ఉంటే తగ్గుతాయి. కానీ మరి ఎంతమంది తగ్గించుకుంటారు? ఇవి ప్రతి వాళ్ళు సింపతిగా మాట్లాడేవాళ్ళే, ప్రతి వాళ్ళు సలహాలు ఇచ్చేవారే.
అవును.
మరి అలాంటప్పుడు పాటించేదేవాడు? ఆ సలహా ఇచ్చేవాళ్ళు ఇంట్లో పాటించండి
ఇలా అంటే ఏమంటారు, నీకు నచ్చితే నువ్వు పాటించంటారు.
అంటారు.
అలా అయిపోయింది మేడం.
అంటారు కదా, అంటారు.
నిజంగా నిజంగా ఇలా అయిపోయింది. ఇప్పుడు మనం చెప్పే మాటలు కూడా చూసిన వాళ్ళు కూడా అబ్బా ఎంత నీతులు చెప్తున్నారు, అవసరమైతే మీరు పాటించండి. ఈ రోజుల్లో ఎవడు అది పాటించేది? కావాల్సింది డబ్బు కావాలి మాకు, సుఖం కావాలి, అంతే, ఎంజాయ్మెంట్.
డబ్బుగా అంతే, అదే కావాలి.
నిజంగా thank you so much madam. మరి చూసారు కదా, ఎందుకంటే నిజంగా ఈ సమాజంలో ఇప్పుడైతే ఎక్కువగా కూడా చంపుకోవడము, చచ్చిపోవడము ఇదే. ఎందుకంటే డబ్బు కోసం కావచ్చు, అది వ్యామోహం కోసం కావచ్చు, ఎక్కువ అక్రమ సంబంధాలు అంటగట్టుకోవడం కావచ్చు, ఈ ప్రేమలు వ్యవహారాలు ఇవేంటో అర్థం కావట్లేదు. కానీ వాస్తవంగా చెప్పాలంటే సమాజంలో ఫస్ట్ కలిసి తిరుగుతున్నప్పుడు అందరూ చూస్తున్నారు, చుట్టూ ఉన్న ప్రజలంతా. అప్పుడు ప్రశ్నించని వాళ్ళు, అప్పుడు బుద్ధి చెప్పని వాళ్ళు, ఆ మనుషులలో ఎవరికో ఒకరికి ఏదో ఒకటి జరిగిన తర్వాత అయ్యో మంచిదుండే, అయ్యో మంచివాడుండే, వాళ్ళ వల్లే ఇలా చనిపోయింది, వాళ్ళే ఇలా చేశారు, ఇది దుర్మార్గము, ఇది ఇలా, ఎంతవరకు కరెక్ట్? ఇది బతుకున్నప్పుడు క్వశ్చన్ చెయ్యండి, వాళ్ళలో మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యండి. ఇంకొకటి ఏంటంటే పిల్లలు ఇలా తయారవుతున్నారంటే దానికి పెద్దలే కారణం. వాస్తవంగా చెప్పాలంటే పెద్దలు అలా తయారవుతున్నారంటే ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ లేకపోవడమే ఇప్పుడు జరిగే దారుణాలకు ఇది ప్రతీకలు అనుకోవచ్చు. ఎందుకంటే మనం ఒక ఓపికను, సహనాన్ని మర్చిపోతున్నాం. అది గుర్తుంచుకోవాలి. ఒక్కసారి సమాజంలోనే బతుకుతున్నాము, సంస్కారాన్ని గుర్తుంచుకోవాలి అనేది ప్రతి ఒక్కరు ఆలోచించడం మొదలుపెట్టినప్పుడే ఎంతో కొంతవరకు ఇలాంటి అక్రమ సంబంధాలు కానీ, అలాగే హత్యలు, ఆత్మహత్యలు కొంచెం వరకైనా తగ్గించుకునే వాళ్ళం అవుతామని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాము. మరి ఇలాంటి ఆలోచనలే చెయ్యాలి అని చెప్పేసి మనకు Rajini Rama గారు కూడా ఎంతో క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.